హలో అండి, jallianwala bagh గురించి మనందరికీ తెలిసిందే కదా. అందులో భాగంగా ఇక్కడ ఆ పోరాటంలో పోరాడిన వారి తలలతో చేసిన స్మారకం ఇది. ఇక్కడైతే ఈ పోరాటంలో చనిపోయిన వీరులైతే ప్రతి ఒక్కరి పేరు కూడా అక్కడైతే ప్రింట్ చేసి అయితే ఉంచారు. ఫస్ట్ జలియన్ వాలాబాగ్కి వెళ్ళాలంటే ఇక్కడ నుంచి అయితే ఎంట్రన్స్ ఉంటుంది. ఇదైతే ఇప్పుడైతే మాడిఫై చేశారు, ఇంకా చాలా నార్మల్గా అయితే ఉండింది ఫస్ట్. కానీ ఇదైతే మాడిఫై చేసి మన పిఎం ప్రధాని గారు అయితే ప్రారంభించేశారు ఇక్కడ నుంచి అయితే. అండ్ ఇదైతే ఎంట్రన్స్ చాలా సందు చిన్నగా ఉంటుంది, ఇందులో నుంచే వెళ్ళాలి ఎవరు వెళ్ళినా కూడా. ఎంట్రీ ఎగ్జిట్ డిఫరెంట్ ఉంటుంది. ఫస్ట్ ఇక్కడ నుంచి ఎంట్రీ ఇచ్చేసి ఎగ్జిట్ అనేది లాస్ట్కి అయితే ఉంటుంది. ఇక్కడ నుంచి అయితే మనం వెళ్ళిపోవాలి. ఈ యుద్ధంలో పోరాడిన వాళ్ళందరి స్మారకంగా అయితే ఇవైతే బొమ్మలు అయితే ప్రింట్ చేపించారు. ఇవైతే స్టార్టింగ్లో అయితే నార్మల్గా ప్లెయిన్గా ఉండేది ఈ వాల్స్ అయితే. ఇవైతే కొత్తగా renovation అయితే చేపించారు. jallianwala bagh గురించి మనందరికీ తెలిసింది, చిన్నప్పుడు స్కూల్లో చదువుకున్నాము. నాకైతే గుర్తుంది, టెన్త్ క్లాస్లో హిందీ బుక్లో చదువుకున్నాను నేను. అప్పటి స్టోరీ అయితే నాకు ఇంకా గుర్తుంది, అది కొంత గొప్ప గుర్తు అయితే ఉంది. దాన్ని అయితే నేను ఇప్పుడు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. అప్పట్లో రౌలట్ యాక్ట్ అనేసి పంతొమ్మిది వందల పంతొమ్మిది మార్చి పదవ తేదీన బ్రిటిష్ వారు తెచ్చిన ఒక క్రూరమైన చట్టం అది. ఆ చట్టంలో భారతీయులు ఎలాంటి తప్పు చేయకుండా రెండు సంవత్సరాలు జైల్లో అయితే పెట్టచ్చు. దానికి వ్యతిరేకంగా అప్పట్లో నిరసనలు అయితే చాలానే మొదలయ్యాయి. గాంధీ గారు అప్పుడు ఇంకా సత్యాగ్రహ ఉద్యమం కూడా ప్రారంభించేశారు. general dyer అనే అతను అప్పట్లో బ్రిటిష్ పాలకుడు. ఇక్కడ నిరసనలో భాగంగా వేల మంది ప్రజలు ఇక్కడికైతే వచ్చి అయితే నిరసనలు అయితే శాంతియుతంగా ప్రారంభించారు. అలా శాంతియుతంగా ఉన్న ప్రజల మీదకి general dyer తన సైనికులను ఉసిగొల్పాడు. ఎటువంటి హెచ్చరిక కూడా చేయకుండానే వారిని గన్స్తో కాల్చి చంపేశాడు. ఇది వచ్చేసి అమరవీరుల స్తూపకం. ఇక్కడ చనిపోయిన వాళ్ళ అందరికీ గుర్తుగా అయితే ఈ స్మారకంగా ఈ అమరవీరుల స్తూపాన్ని అయితే స్థాపించారు ఇక్కడ. ఇంకా అలా అయితే అప్పట్లో ఆ general dyer అతను ప్రజలకైతే అప్పుడు ఇంకా ఏమీ అర్థం కాలేదు. అలా తన సైనికులతో అయితే అందరినీ కాల్పించేశాడు. పిట్టల్ని కాల్చినట్టయితే అందరినీ చిన్న పెద్ద ఏది ఎవరిని చూడకుండా అయితే కాల్చేశారు. అన్ని దిక్కులు కూడా క్లోజ్ చేశారు, ఇంకా వాళ్ళు ఎటు బయట వైపు అయితే వెళ్ళకుండా ఉండడానికి. ఇంకా ఇవి వచ్చేసి అయితే వాళ్ళ స్మారకాలు. ఇంకా అప్పట్లో కొందరు వాళ్ళ గన్స్తో కాలుస్తున్నప్పుడు ఇంకా వాళ్ళైతే ఒక బావిలో అయితే దూకేశారు ప్రాణాలను కాపాడుకోవడానికి. ఆ బావిని అయితే ఇప్పుడు అమరవీరుల బావిగా అయితే పిలుస్తున్నారు. ఇలాంటి గ్యాలరీస్ అయితే చాలానే ఉంటాయి. ఈ గ్యాలరీస్లో అప్పట్లో జరిగిన యుద్ధము ఎలా జరిగింది ఏంటి అనేసి అయితే డిస్ప్లే చేస్తూనే ఉంటారు. అండ్ మనం లైవ్గా చూసిన ఫీల్ అయితే వస్తుంది ఇక్కడికి వస్తే. ఇదైతే అమరజ్యోతి. ఈ అమరజ్యోతి అనేది ఎల్లప్పుడూ ఇంకా వెలుగుతూనే ఉంటుంది.
కేవలం పది నిమిషాల్లోనే వెయ్యి మందికి పైగా ప్రజలైతే ఇక్కడైతే చనిపోయారు. ఇంత ప్లేస్లోనే అంత పెద్ద ఘోరం అయితే జరిగిపోయింది. అండ్ లోపలైతే ఇలా చాలానే ఉంటాయి, వాళ్ళకి సంబంధించిన ఫొటోస్ కానీ ఎవిడెన్స్ కానీ అన్నీ కూడా ఇక్కడ వీళ్ళైతే అన్నీ కలెక్ట్ చేసి ఇక్కడైతే ఉంటాయి. అన్నీ మనం చూసుకోవచ్చు అప్పట్లో జరిగింది అన్నీ కూడా. ఆ తర్వాత జనరల్ డయర్ని అయితే ఇంకా సస్పెండ్ చేసి బ్రిటిష్కి అయితే పంపింది బ్రిటిష్ ప్రభుత్వం. జనరల్ డయర్ పక్షవాతంతో చనిపోయాడు. ఆ తర్వాత మైకేల్ డయర్ని అయితే పంతొమ్మిది వందల నలభైలో ఉధమ్ సింగ్ అయితే చంపేశాడు అతన్ని. సో ఆ ఉధమ్ సింగ్ ఉధమ్ సింగ్కి అయితే వీళ్ళు ఉరిశిక్ష వేసి అతన్ని అస్థికలు ఈ jallianwala bagh లో అయితే ఉంచారు. అది కూడా మీకు ఇప్పుడు వీడియోలో అయితే చూపిస్తాను. అమరవీరుల త్యాగానికి గుర్తుగా ఏర్పరిచిన ఇవి అంతా కూడా ఎంత చాలా బాధగా అయితే ఉంటుంది. ఇవన్నీ చూస్తుంటే చాలా బాధగా అనిపించింది. చిన్న చిన్న పిల్లలు కూడా ఇందులో అయితే చనిపోయారు. ఈ పోరాటంలో పాల్గొన్న వీరులు వాళ్ళ పేర్లతో ఉన్నాయి, అందరూ కూడా ఉంటాయి ఇక్కడనే. ఇలాంటి చాలా గ్యాలరీస్ ఉన్నాయి. ఇవి వచ్చేసి ఉధమ్ సింగ్ అస్థికలు. అప్పుడు ఉరిశిక్ష వేశారు కదా ఉధమ్ సింగ్కి, ఆ తర్వాత అస్థికలను అయితే కలెక్ట్ చేసి ఇక్కడైతే భద్రపరిచారు. ఇదైతే అమరజ్యోతి. ఎంత పెద్ద వాళ్ళైనా కూడా చెప్పులు విప్పేసి అక్కడికైతే వెళ్ళిపోవాలి. ఇదైతే ఎల్లప్పుడూ వెలుగుతూనే ఉంటుంది. అమరవీరుల స్మారకంగా అయితే ఇక్కడైతే ఇదైతే ఉంటుంది. చాలా బాధాకరమైన ప్లేస్ అసలు ఇది. చాలా బాగా అనిపిస్తుంది. అప్పట్లో ఆ లొకేషన్ అవంతా కూడా వీళ్ళైతే అన్ని ప్రతిదీ అప్పట్లో ఉన్నదన్నీ కూడా మనం ఇక్కడికి వెళ్తే మన కళ్ళ ముందు ఉన్నట్లుగా అంతే అనిపిస్తుంది. ప్రతిదీ కూడా చాలా బాగా వీళ్ళైతే ఇక్కడ భద్రపరిచాడు అన్నీ కూడా. చూస్తున్నారు కదా అప్పట్లో ఎలా జరిగిందో, బ్రిటిష్ వారు అయితే ఎలా చేశారో, ఎంత హింసకు పాలయ్యారో. ఇదైతే ఆ యుద్ధం పోరాటం అయితే ఎప్పుడు ఏ డేట్ డేట్స్లో మొదలైంది, ఎప్పుడు ఎండ్ అయింది, ఇవన్నీ కూడా ఇక్కడైతే మనం చూసుకోవచ్చు. ఇలా అయితే ఎప్పుడు ప్లే ప్లే అవుతూనే ఉంటుంది ఎనీ టైం కూడా, మనం ఎప్పుడు వెళ్ళినా కూడా. కానీ చూసినప్పుడైతే చాలా బాధగా అనిపిస్తుంది. మీరు ఎప్పుడైనా గోల్డెన్ టెంపుల్కి వస్తే తప్పకుండా ఈ jallianwala bagh అయితే విజిట్ చేసి వెళ్ళండి. ఈ బుల్లెట్స్తో కాల్చినవి అవి కూడా ప్రూఫ్స్తో సహా అయితే మనకైతే వీళ్ళు చూపించడం జరిగింది. ఇదండి మన jallianwala bagh ఉదంతం జరిగిన ప్లేసు. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేయండి ఛానల్ని. మీరు ఇచ్చే లైక్ మాకైతే బూస్టప్గా ఉంటుంది. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.